హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే నేను చక్కెర పొంగల్ని సింపుల్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాము, వచ్చేయండి. ముందుగా ఒక కప్పు కొలత బియ్యం తీసుకున్నానండి. అలాగే దానిలో అరకప్పుకి పెసరపప్పుని చక్కగా వేయించుకొని పెట్టుకున్నాను. చక్కెర పొంగల్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ చేయటం తెలియదు కదండి. ఇలా కనుక మీరు కుక్కర్లో కనుక చేసి పెట్టారు అంటే మనకి సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు వేయించిన పెసరపప్పుని అలాగే ఒక కప్పు బియ్యానికి ఒక అరకప్పు పెసరపప్పు అండి. చక్కగా రెండింటిని పెసరపప్పుని వేయించుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి చక్కగా నీట్గా కడిగేసుకోవాలండి కుక్కర్లో. ఇలా కనుక చేసుకుంటే మనకి చక్కెర పొంగలి తొందరగా అయిపోతుంది, టేస్ట్కు టేస్ట్గాను ఉంటుంది. చాలా సింపుల్ అండి చక్కెర పొంగలి. ఇప్పుడు కడిగిన తర్వాత దానిలో one and half glass water పోసేసుకొని మనం కుక్కర్లో పెట్టేసుకుందాము. కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ వేయాలండి. స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటాం కదా, అలాగా. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తున్నాను. త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవటమే. చాలా క్విక్గా అయిపోతుందండి చక్కెర పొంగల్ చేయటం రాని వాళ్ళు కూడా ఇలా చేసి చూడండి, అమోఘంగా వస్తుంది. ఇదిగోండి బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లాన్ని చక్కగా తురిమి పెట్టుకుంటున్నాను. అట్లాగే కొబ్బరి, ఎండు కొబ్బరి. ఈ చక్కెర పొంగల్కి ఎండు కొబ్బరి చాలా బాగుంటుందండి, పంటి కింద తగులుతూ. అట్లాగే మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్, నా దగ్గర అయితే కిస్మిస్, ఎండు కొబ్బరి ఉన్నాయి, అవి చేస్తున్నాను. ఇదిగోండి నేను ఆవు నెయ్యిలో వేయించుతున్నాను. ఆవు నెయ్యిలో కిస్మిస్ అలాగే ఎండు కొబ్బరిని కూడా చక్కగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. చక్కెర పొంగల్ కనుక ఇదిగోండి చక్కగా ఎర్రగా, మరీ ఎక్కువ చేయకుండా మాడిపోకుండా తీసేయండి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇందాక తురిమి పెట్టుకున్న బెల్లాన్ని నేను వాటర్లో వేస్తున్నాను. అలా కూడా వేసేయచ్చు, కానీ బెల్లంలో ఏమన్నా పార్టికల్స్ ఉంటే పోతాయని చెప్పి మట్టి అది పోతుందని ఇలా నేను కొంచెం వాటర్ పోసి దానిలో బెల్లాన్ని కరిగిస్తున్నాను. ఆ కరిగే బెల్లంలోనే యాలుక్కాయలను చితక్కొట్టి వేస్తున్నానండి. కుక్కర్లో చక్కెర పొంగలి చాలా సింపుల్గా అయిపోతుందండి. చేయని వాళ్ళు, కొత్తగా ట్రై చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. కుక్కర్ విజిల్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో రైసు పెసరపప్పు.
పెసరపప్పు కొంచెం పులుకులు పులుకులుగా తగులుతూ అట్లా ఉంటుంది. ఇంకా దీన్ని కొద్దిగా స్మాష్ చేసుకోవాలండి. మరీ స్మాష్ చేసుకుంటే కాదు, కొంచెం పొలుకుండాలి బియ్యం అనేది. ఇదిగోండి, ఇలా కొద్దిగా గరిటతో అలా అలా అనేస్తే సరిపోతుంది. మీకు రైస్ మెతుకు కనిపిస్తుంది కదా, అలా ఉంటే చాలు. ఇప్పుడు దీనిలో ఇందాక మనం కరగపెట్టుకున్నాం కదండి బెల్లం, ఆ బెల్లాన్ని పోయాలి. బెల్లం కరిగిన తర్వాత కొద్దిగా లైట్గా బంకగా రావాలండి, అలా వస్తే చాలు. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పోస్తున్నాను. అలాగే మీరు బెల్లం మొత్తం వేసుకుంటే బెల్లం మొత్తం వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక హాఫ్ గ్లాసు పంచదార కూడా వేస్తున్నాను. నేను రెండింటిని కలిపి చేస్తున్నాను, చక్కెర పొంగల్ కదండి, అందుకని చక్కెర వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఆ చక్కెర బెల్లం పాకం ఆ రైస్లోకి ఉడికిపోయేటట్లుగా మొత్తం అబ్జార్బ్ అయ్యే వరకు తిప్పుకోవాలండి. కొంచెం జారుగా ఉన్నప్పుడే తీసేయాలి, తర్వాత మళ్ళీ జారు జా గట్టి పడుతుంది కదా. ఇదిగోండి, ఇది ఇది వేస్తే మనకి గుడిలో ప్రసాదంలా ఉంటుందండి. అదే అండి పచ్చకర్పూరం. ఎక్కువ వేయకూడదు, జస్ట్ అలా చిన్న ముక్కని వేస్తే చాలు. మనకి గుడిలో ప్రసాదం ఏ ఫ్లేవర్ అయితే వస్తుందో ఆ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఇది చిక్కబడుతూ ఉందండి, ఇంకా ఆఫ్ చేసుకోవటమే. ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ అలాగే నెయ్యి అండి, చక్కెర పొంగల్లో నెయ్యి చాలా ఇంపార్టెంటు. నెయ్యి వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసి పెట్టేసుకోవటమేనండి. చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది చూసారా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మనకి చక్కెర పొంగల్ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching. Bye.